ఇది మీరందరూ అడిగింది, ఇంతవరకు ఎవ్వరూ చేయనిది పూర్తి ఇన్వెస్ట్మెంట్స్. అవి ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్స్ కావచ్చు, ఫుడ్ ప్రాసెసింగ్ కావచ్చు, IT కావచ్చు, ఎంఎస్ఎంఈస్ కావచ్చు. వీటికి సంబంధించిన డేటా మొత్తం ఇక్కడ ఉంది. ఒకటి క్లిక్ చేసి చూపియండి. క్లిక్. అక్కడ పైన చూస్తే మన హయాంలో ఒకసారి మన హయాంలో మన హయాంలో వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ మాత్రమే. ఎవడైతే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏది, ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగాలు ఉన్నాయని చెప్తే ఇది తీసుకెళ్ళి వాళ్ళ మొహాన కొట్టండి, వెబ్సైట్ తీసుకెళ్ళి. ఎనభై అక్షరాల ఎనభై ఐదు వేల కోట్లు ప్రైవేట్ కంపెనీలు మన రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేశారు. దానివల్ల వచ్చిన ఎంప్లాయ్మెంట్ దాదాపు ఇరవై తొమ్మిది లక్షలు. మనమేమో ఇంత గురించి మాట్లాడుతుంటాం. ఆ అవతల కొంచెం ముసలాయన ఒక ఆయన ఉన్నాడు, ఎప్పుడో ముప్పై ఏండ్ల క్రితం కట్టిన హైటెక్ సిటీ, అది కూడా మన రాష్ట్రంలో లేదు, మనకు సంబంధం లేదు. ఈ రోజు కూడా అదే చెప్తాడు. తెచ్చి తెచ్చి ఒక్క కంపెనీ తెచ్చినాడు ఆ కియా మోటార్లని. ఆ మనిషి నాకు తెలిసి నిద్రలో కూడా ఆ కియా మోటార్స్ అనేదే ఆయన కళ్ళలో తిరుగుతూ ఉంటుంది. దానికి మించి ఆయన చేసింది లేదు, పెద్ద పెట్టింది కూడా ఏం లేదు. నెక్స్ట్ హైలైట్ నెక్స్ట్ హైలైట్ జిల్లా వారీగా జిల్లాలో ఏమేమి సంక్షేమం జరిగింది, ఒక్కొక్క పథకం కింద ఎన్ని వేల కోట్ల రూపాయలు మన ప్రభుత్వం ఖర్చు పెట్టింది అనేటిది ఇలా ఈ విధంగా ఉంటుంది. మీరు చూస్తే ఇక్కడ దాదాపు
ఎన్ని ముప్పై ఎన్ని ఉంటాయి?
ముప్పై మూడు స్కీమ్లు కనిపిస్తాయి ప్రతి జిల్లాలో. అక్కడ మీరు డేటా చూస్తే అమౌంట్ స్క్రోల్ స్క్రోలింగ్ ఆపమను, అమౌంట్ ఎంత ఖర్చు పెట్టినాము, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నాడు అనేది కూడా ఇక్కడ ఉంది. ఇది ప్రతి జిల్లాకు సంబంధించిన డేటా, లేటెస్ట్ డేటా, మనం రెండు మూడు సార్లు చెక్ చేసిన కరెక్ట్ డేటా. నెక్స్ట్,
స్కీమ్ వైజ్
రాష్ట్ర వ్యాప్తంగా
ఏ క్యాస్ట్కి ఏ స్కీమ్ ఎంత వచ్చింది,
ఏ స్కీమ్లు ఉన్నాయి,
ఏ క్యాస్ట్
ఏ కాస్ట్ ఉంది అనే దాన్ని బట్టి కూడా మనకు పూర్తి డేటా అనేటిది మీకు ఇక్కడ వస్తుంది. నెక్స్ట్,
మేజర్ డెవలప్మెంట్
ఎలా అయితే మనకు సంక్షేమం గురించి, ఇన్వెస్ట్మెంట్స్ గురించి డేటా ఉందో, ఇది పూర్తి డెవలప్మెంట్కి సంబంధించిన డేటా. Scroll down please.
మనం చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్, పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, ఇండస్ట్రియల్ కారిడార్లు, మెడికల్ కాలేజ్లు, భోగాపురం ఎయిర్పోర్ట్, ఇలా ఏదైతే మన ప్రభుత్వంలో, జగనన్న ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిందో ఆ అభివృద్ధికి సంబంధించిన పూర్తి డేటా ఇక్కడ మీకు ఉంటుంది. మనకు ఒక టీడీపీ, జనసేన, బీజేపీ ఇలా కలిపొస్తున్న వాళ్ళందరికీ తేడా ఏంటిది అంటే, పెత్తందారులు జోబులో రూపాయి పడితేనే అభివృద్ధి అని వాళ్ళంటారు. వాళ్ళ ప్రకారము నాడు నేడు మనబడులు అభివృద్ధి కాదంట. వాళ్ళ ప్రకారం ఈరోజు టూ థౌజండ్ నైన్టీన్లో జీరో ఉండేది, ఈరోజు ఊర్లు ఎలా మారాయో, ఒక రైతు భరోసా కేంద్రము, ఒక సచివాలయము, ఒక ప్రైమరీ హెల్త్ క్లినిక్, ఒక డిజిటల్ లైబ్రరీ, ఎలా అన్నా చెప్పి నేను ఇందాక చెప్పినట్టు ఒక నాడు నేడు స్కూల్, అవేవి వాళ్ళు అభివృద్ధి కాదంటారు. ఎందుకు అభివృద్ధి కాదంటారు? పేదవాళ్ళు, సామాన్య ప్రజలు బాగుపడితే, జగనన్న చేసినట్టు వాళ్ళు జీవితాలను మార్చి వాళ్ళు ఎదుగుతూ ఉంటే కడుపు మంట. వాళ్ళ చుట్టూరుండే ముగ్గురు నలుగురు ఎప్పుడు మనకు ఎవరైతే కనిపిస్తుంటారో వాళ్ళకే కోట్లు కోట్లు, వందల వేల కోట్లు సంపాదిస్తేనే అది అభివృద్ధి అంటారు వాళ్ళు. నెక్స్ట్, ఇక్కడ చూసేవన్నీ కూడా హైలైట్స్. ఒకటి క్లిక్ చేయండి, వీడియో ఉంటుంది పథకం గురించి ఆర్ ఆ సెక్టర్ గురించి, దాని తర్వాత పూర్తి డిస్క్రిప్షన్ అనేటిది ఉంటుంది ఆ సెక్టర్ గురించి. ఇలా రాష్ట్రానికి సంబంధించిన మెయిన్ సెక్టర్స్ ఏవైతే ఉన్నాయో agriculture, economy, education, health, industries and infrastructure, దానికి సంబంధించిన డేటా పూర్తి ఉంటుంది.
Why is this అట్లా చేస్తారు?